హాయ్ ఫ్రెండ్స్, రాబోయే వరలక్ష్మి పూజకి సింపుల్గా తొమ్మిది రకాల నైవేద్యాలు ఎటువంటి హడావిడి లేకుండా చేసుకోవాలంటే ఇలా సింపుల్ స్టెప్స్ ఫాలో అవుతూ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ వంట సామాగ్రితో చేసుకోవచ్చు. ఫస్ట్ స్టెప్లో ముందు రోజు నైటే గారెలకి కావలసినంత పప్పు, బూరెల తోపుకి అరకప్పు పప్పు, అలానే శనగలు నానబెట్టేసుకోండి. మరుసటి రోజు పొద్దున్నే లేవంగానే బొబ్బట్టు కోసం ముందుగా పిండినైతే పైన తోపు పిండిని కలుపుకోవాలి. దానికి ఒక కప్పు మైదా పిండికి ఒక టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ వేసుకొని కొద్దిగా పసుపు వేసి ఇలా జారుగా పిండిని సాఫ్ట్ గా కలుపుకొని ఆయిల్ మునిగేంత వరకు పోసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత తోపు కోసం పచ్చిశనగపప్పు, బూరెల తోపు, అలానే బొబ్బట్టు స్టఫ్ కి కావాల్సిన ఒక కప్పు పచ్చిశనగపప్పు నానబెట్టుకోండి. తర్వాత దధ్యోదనం అలానే పులిహోరకి కావాల్సిన రైస్ ని నానబెట్టుకోవాలి. చింతపండు పులిహోర అయితే చింతపండు కావాలి, ఎంత కావాలి అనుకుంటే అంత వేడి నీళ్ళు వేసి ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టేసుకోండి. అలానే లెమన్ పులిహోర అయితే, అదే నిమ్మకాయ పులిహోర అయితే చక్కగా నిమ్మరసం పిండి పక్కన పెట్టేసుకోండి. ఇలా పప్పులన్నీ నానబెట్టుకున్నాక ముందు రోజు నానబెట్టుకున్న వడల పప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. వడలు అయితే మిక్సీలో వేసుకున్నప్పుడు సాఫ్ట్గా రావాలి, క్రిస్పీగా రావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాటర్తో ఇలా సాఫ్ట్గా పప్పు రుబ్బుకుంటే చక్కగా సూపర్ క్రిస్పీగా లోపల గుల్లగా వస్తాయి వడలైతే. తర్వాత బూరెల తోపుకి నానబెట్టిన పప్పును కూడా ఒకసారి వాష్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్ కన్సిస్టెన్సీలో ఇలా కొద్దిగా జారుగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే తర్వాత చింతపండు పులిహోరలో కావాల్సిన మసాలా పేస్ట్ కోసం మిక్సీ జార్లోకి ఒక ఇంచు అల్లం, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫోర్త్ స్టెప్లో పప్పులన్నీ ఉడికించుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు తగినంత వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. అది ఉడికేలోపు చింతపండు గుజ్జు కూడా ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అలానే రైస్ని కూడా ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు దగ్గర పడేటప్పుడు దానిలోకి మనం రుబ్బుకున్న మసాలా, తగినంత ఉప్పు, పసుపు, ఆయిల్, అలానే సన్నగా చీలికలా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకుంటే చింతపండు పులిహోర పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత శనగపప్పును కూడా వాటర్ అంతా వడకట్టుకొని చల్లార్చేసుకోండి. ఇప్పుడైతే మనం పప్పు ఉడికించుకున్న తర్వాత అదే కుక్కర్లోకి శనగలు కూడా వేసుకొని తగినన్ని వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా నాలుగైదు విజిల్స్ వరకు ఉడికించేసుకోండి శనగలు తాలింపు కోసం. ఇవన్నీ చక్కగా ఉడికించేసుకొని ఒక ఒకదాని వెనుక ఒకటి ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అది ఉడికేలోపు రైస్ కూడా ఉడికిపోయింది కదా, దధ్యోజనం కావాల్సిన రైస్ పక్కకు తీసేసుకొని మిగిలిన రైస్ని అయితే ఒక వెడల్పాటి పళ్ళెంలో వేసుకొని చిలకల్లా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఆయిల్, పసుపు, ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకోండి. ఇలా చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. వేడి మీద అన్నంకి ఇలా పట్టించుకొని పక్కన పెట్టేసుకోండి.
తర్వాత బూరెల తోపులోకి అలానే బొబ్బట్టు స్టఫ్కి కావాల్సిన శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా మెత్తగా సాఫ్ట్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పుకి మనకి కప్పున్నర దాకా పంచదార బెల్లం కలిపి తీసుకొని మొత్తం కరిగి తీగ పాకం లాగా వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిశనగపప్పు పేస్ట్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా చక్కగా దగ్గర పడి సాఫ్ట్గా అయిన తర్వాత చల్లార్చేటందుకు మొత్తం అంతా పరిచి అది చల్లార్చుకోండి. ఫైనల్గా స్టెప్ ఫైవ్లో మనం తాలింపులు వేసుకోవాలి. పులిహోర తాలింపు కోసం తగినంత ఆయిల్ వేసుకొని ముందుగా పప్పులన్నీ వేసి మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఇంగు వేసి పోపునైతే క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోండి. పోపులో కూడా కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకుంటే మనకి పులిహోర అనేది మంచి కలర్ఫుల్గా వస్తుంది. సూపర్ టేస్టీగా టెంపుల్ స్టైల్లో చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇలా పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా, ఒకటవ ప్రసాదం రెడీ అయిపోయింది. రెండవ ప్రసాదం కోసం శనగల తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు పోపు దినుసులు వేసుకొని కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకొని వేయించుకున్న తర్వాత దానిలోకి శనగలు వేసి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసి వేయించేసుకొని శనగల తాలింపు రెండో ప్రసాదం రెడీ అయిపోయింది. మూడో ప్రసాదంగా దధ్యోదనం కూడా తాలింపు వేసుకుంటే దధ్యోదనం ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. ముందుగా రైస్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, తాలింపు వేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే బూరెల్లోకి అలానే బొబ్బట్టు స్టఫ్ని తీసుకొని ఇలా ఉండలు చేసుకొని పెట్టుకోండి. బొబ్బట్టులోకి ప్లెయిన్గా ఉండలు అయితే చేసేసుకోండి. బూరెల్లోకి ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది, నచ్చకపోతే స్కిప్ చేసి ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత బూరెల తోపుని మనం రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ బూరెల తోపు పిండిలోకి అయితే మనం మినపరుబ్బు ఒక కప్పు పప్పుని మినపరుబ్బు రుబ్బుకున్నాం కదా, అందులోకి ముప్పావు కప్పు దాకా బియ్యం పిండి, కొద్దిగా బెల్లం పాకం లేదంటే పంచదార, కొద్దిగా ఉప్పు, అలానే పైన మంచి క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ దాకా ఇడ్లీ రవ్వ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. క్రిస్పీగా వస్తాయి బూరెలు అయితే బయట మనం క్యాటరింగ్ లో తిన్నట్టు. అలానే వడల పిండిలో కూడా తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఇడ్లీ నూక వేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఒక ఐదు నిమిషాలు బీట్ చేస్తూ కలుపుకొని తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత ముందుగా వడలు వేసుకొని చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత బూరెలు కూడా వేసేసుకుంటే నాలుగవ ప్రసాదంగా వడలు, ఐదో ప్రసాదంగా బూరెలు కూడా రెడీ అయిపోతాయి. ఇలా కావాల్సినన్ని వడలు అయితే వేసేసుకోండి. ఇక్కడ నేనైతే పప్పు ఎలా రుబ్బుకోవాలి చిన్న చిన్న టిప్స్ చూపించాను కదా, అలా వేసుకుంటే మీకు వడలు కూడా మీకైతే మిక్సీ జార్లో రుబ్బుకున్నా కూడా వడలైతే లోపల గుల్లగా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు చేసుకున్న చాలా టేస్టీగా కూడా వస్తాయి. ఇలా బూరెలను కూడా వేయించేసుకొని వడలన్నీ చక్కగా కావాల్సినన్ని వడలు కూడా వేయించేసుకుంటే నాలుగో ప్రసాదంగా వడలు, ఐదో ప్రసాదంగా బూరెలు కూడా రెడీ అయిపోతాయి. ఇలా అన్ని one by one step by step follow అవుతూ చేసుకుంటే మనం ప్రసాదాలు ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఆరో ప్రసాదంగా చక్కెర పొంగల్ కోసం పావు కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పుని వేయించుకొని కడిగి తగినంత వాటర్ వేసి నాలుగు విజిల్స్ ఉడికించుకోండి. అది ఉడికేలోపు దానిలోకి పాకం కోసం పావు కప్పు బెల్లం, పావు కప్పు పంచదార తీసుకొని తగినంత వాటర్ వేసుకొని కరిగించుకోండి. అది బెల్లం పాకం తయారు చేసుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని రైస్లోకి వడపోసేసుకొని దానిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మరొక విజిల్ అయితే రైస్ని ఉడికించుకున్న తర్వాత నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ అలానే కొద్దిగా యాలకుల పొడి వేసుకుని కలుపుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే ఆరో ప్రసాదంగా చక్కెర పొంగల్ కూడా రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా చేసుకోండి. అప్పటికప్పుడు ఈజీగా అన్ని ప్రసాదాలు ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా చేసేసుకోవచ్చు. యాలకుల పొడి, ఈ మనం వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి కలుపుకొని స్టవ్ మీద ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే చక్కెర పొంగలి ఆరో ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం రవ్వ కేసరి ఏడో ప్రసాదంగా రవ్వ కేసరి కోసం పావు కప్పు నెయ్యి వేసి పావు కప్పు అరకప్పు దాకా ఉప్మా నూక వేసి వేయించుకోండి. అది వేయి వేయించేలోపు మరొక పక్క మనం ఎంతైతే ఉప్మా నూక తీసుకున్నామో దానికి నాలుగింతలో వాటర్ని అయితే మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా నేతిలో వేయించుకున్న తర్వాత వేడి మీద వాటర్ని పోసుకొని నూకనైతే చక్కగా ఉడికించుకున్న తర్వాత మీరు తినే తీపిని బట్టి పంచదార వేసుకోండి. నేను ఇక్కడ కప్పుకి కప్పున్నర దాకా పంచదార వేసుకున్నాను. వేసుకొని ఇలా పంచదార కరిగిన తర్వాత దానిలో యాలకుల పొడి వేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. దానిలో కొద్దిగా ఫుడ్ కలర్ నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. అలానే మరో పావు కప్పు దాకా నెయ్యి వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే అంతేనండి, రవ్వ కేసరి కూడా రెడీ అయిపోతుంది. నేతిలో వేయించుకున్న జీడిపప్పు అలానే కిస్మిస్, కొద్దిగా పచ్చకర్పూరం వేసుకుంటే ప్రసాదం అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా నేతిలో వేయించుకొని కలిపేసుకుంటే అంతే, ఏడో ప్రసాదంగా రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఎనిమిదో ప్రసాదంగా బొబ్బట్టు కోసం ఎనిమిదో ప్రసాదంగా బొబ్బట్టుని కూడా తయారు చేసేసుకున్న తర్వాత పానకం కోసం బెల్లంని నానబెట్టుకుని పానకం తయారు చేసుకుంటే తొమ్మిదవ ప్రసాదం పానకం కూడా రెడీ అయిపోతుంది. మనం ఇక్కడ తయారు చేసుకున్న ప్రసాదాలు ఒకటో ప్రసాదం పులిహోర, రెండో ప్రసాదం శనగల తాలింపు, మూడో ప్రసాదం బూరెలు, నాలుగో ప్రసాదం గారెలు, ఐదవ ప్రసాదం చక్కెర పొంగలి, ఆరో ప్రసాదం రవ్వ కేసరి, ఏడవ ప్రసాదం దధ్యోదనం, ఎనిమిదవ ప్రసాదం బొబ్బట్టు, తొమ్మిదవ ప్రసాదం పానకం. ఇలా తొమ్మిది రకాల ప్రసాదాలు కూడా తయారు చేసుకున్నాము. ఇలా ప్లాన్ చేసుకుంటే తొమ్మిది రకాల నైవేద్యాలను కూడా గంటలోపు చక్కగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా రాబోయే వరలక్ష్మి పూజకి ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా వరలక్ష్మి పూజ శుభాకాంక్షలు.